Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Evening snacks potato samosa roll ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ క్రిస్పీ అండ్ టేస్టీ రోల్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. సేమ్ సమోసాకి యూస్ చేసే ఇంగ్రీడియంట్స్తో డిఫరెంట్గా ఒక్కసారి ఇలా Snack ట్రై చేసి చూడండి. ఇవి 3-4 రోజులు నిలవ కూడా ఉంటాయండి. journeys గనక మనం ప్యాక్ చేసుకుని వెళ్తే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి చాలా టైం వరకు. ఈ Simple అండ్ ఈజీ Snack ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఒక బౌల్లో ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. కప్పు మైదా పిండికి కొంచెంగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు సరిపోతుంది. ఒక టీ స్పూను కలోంజీ సీడ్స్ అంటారు కదా, ఆనియన్ సీడ్స్, అలాగే ఒక టీ స్పూను వాము వేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టు ఫస్ట్ కలుపుకోవాలి. ఈ పిండిలో ఆయిల్ ఇవన్నీ కలిసేటట్టు కలుపుకున్నాక కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేటట్టు కలుపుకోవాలి. అంటే కొంచెం మెత్తగానే ఉండాలి పిండి, మరీ గట్టిగా ఉండకూడదు. కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇలా చపాతీ పిండి ముద్దలాగా చేసి దీన్ని బాగా ఒక 5 నిమిషాలు మెత్తగా చేత్తో నలపాలండి. ఇదిగోండి ఇలా సాఫ్ట్గా అయిపోయింది కదా. అయిపోయినాక ఏదన్నా క్లాత్ వేసి పక్కకు పెట్టుకుందాము. ఒక 15 నిమిషాలు దీన్ని నాననిద్దాము. ఇప్పుడు 2-3 పొటాటోస్ బాయిల్ చేసుకున్నవి పీల్ చేసి వీటిని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే తురుముకున్నా కూడా బాగా మెత్తగా వస్తాయి. నేనైతే ఈ మ్యాషర్తో మ్యాష్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి అన్ని మసాలా పొడులు మీకు కావాల్సినవన్నీ వేసుకోండి. కొంచెంగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే ఆమ్చూర్ పౌడరు, కొంచెంగా గరం మసాలా, కారము, ఉప్పు అన్నీ వేసినాక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఇది వేస్తేనే మనకి మిడిల్ స్టఫింగ్ స్ప్రెడ్ చేయడానికి ఈజీగా వస్తుంది. ఉప్పు కూడా వేసి అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇది ఒక సాఫ్ట్ డోలాగా ఉండాలి, కానీ తడి అనేది ఎక్కువ ఉండకూడదు. ఒకసారి మీరు కన్సిస్టెన్సీ చూసుకోండి. ఇలాగా డోలాగా చేసుకుని దీన్ని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసుకున్న చపాతీ పిండి ఉంది కదా, దాన్ని 2 భాగాలుగా డివైడ్ చేసి ఒక పార్ట్ పెద్ద చపాతీ పిండి తీసుకుని దీన్ని పల్చగా రోల్ చేసుకోవాలండి. నేను ఈ సర్కిల్కి సరిపడా రోల్ చేసుకుంటున్నాను ఫుల్గా. మొత్తం కొంచెం థిన్గానే రోల్ చేయాలి, ఎందుకంటే మనం మళ్ళీ ఇప్పుడు వీటిని పొటాటో రోల్స్ చేస్తాం కదా, థిక్గా ఉంటే లోపల లేయర్స్ మనకి ఉడకవు. ఇలా థిన్గా స్ప్రెడ్ చేసుకుని ఈ ఎక్స్ట్రా ఉన్న ఎడ్జెస్ అన్నీ ఒక నైఫ్తో కానీ ఇలా కట్టర్తో కానీ కట్ చేసేసుకుందాము. మధ్యలో ఒక చిన్న మూత ఒకటి లాంటిది పెట్టుకుని దీని చుట్టూ ఇందాక రెడీ చేసుకున్న పొటాటో స్టఫింగ్ ఉంది కదా, దాన్ని బాగా థిన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక నైఫ్ కానీ హ్యాండ్తో కానీ మీకు ఎలా కుదిరితే అలాగా ఇలా థిన్గా స్ప్రెడ్ చేసుకోవాలి బాగా.
తర్వాత పై మూత తీసేసి ఒక పిజ్జా కటర్ కానీ నైఫ్ కానీ తీసుకుని దీన్ని 16 పార్ట్స్ కింద నేను డివైడ్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే ఇంకా ఎక్కువైనా చేసుకోవచ్చు, లేదు కొంచెం పెద్దవి కావాలంటే ఇంకొంచెం తక్కువగా చేసుకోవచ్చు. ఒక ఎండ్ నుంచి క్లోజ్ చేసుకుంటూ రావాలి, ఇలాగ రోల్ చేసుకుంటూ రావటమేనండి. లాస్ట్లో కొంచెం వాటర్ అంటించి స్టిక్ చేసుకోండి, మీకు ఊడిపోకుండా ఉంటాయి. ఇలాగా అన్నిటినీ రోల్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ రెడీ చేసి పెట్టుకుంటే కనుక ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ మాత్రం మీడియం హాట్ ఆయిల్లోనే వీటిని వేయాలండి. మరీ ఆయిల్ హీట్ ఎక్కువ ఉంటే కనుక మీరు స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ ఆగి మీడియం హాట్కు వచ్చాక అప్పుడు వేయండి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమే ఉంచండి. హై ఫ్లేమ్ ఉంచారంటే కనుక పైన కలర్ వచ్చేస్తాయి, లోపల కుక్ అవ్వకుండా ఉంటాయి. 3-4 రోజులు నిల్వ ఉండాలి అంటే గనక మనం లో ఫ్లేమ్లోనే లోపలంతా కూడా కుక్ అయ్యేటట్టు అన్ని వైపులా తిప్పుకుంటూ మనం వీటిని కుక్ చేసుకోవాలండి. 5 to 10 minutes పడుతుంది ఇవి కుక్ అవ్వడానికి. కుక్ అయినాక మాత్రం చాలా క్రిస్పీగా ఉంటాయండి. 3-4 రోజులు మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నా కూడా. ఇప్పుడు ఇవిగోండి, ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. వీటిని మనం తీసేసుకుని ఇంకో బ్యాచ్ కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ తీసేస్తున్నాను నేను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇదిగోండి, మన క్రిస్పీ Snacks రెడీ అయిపోయినాయి. దీనికి టమోటా సాస్ కానీ ఏమీ అక్కర్లేదండి, ఒట్టివే చాలా బాగుంటాయి. ఎందుకంటే సమోసాలో ఉండే స్టఫింగే కదా మనం పెట్టింది. ఇవి చాలా క్రిస్పీగా 3-4 రోజులు నిలవ ఉంటాయి. journeys లో తీసుకెళ్ళటానికి కూడా బాగుంటాయి ఇవి. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ Simple రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.